పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొత్త నేతలు, పాత నేతలు, పార్టీని వదిలి వెళ్ళొచ్చిన నేతలు తెర మీద కనిపిస్తూ హడావుడి చేస్తుంటారు. పార్టీ అధికారం కోల్పోతే కనిపించకుండా పోతుంటారు. ఇది సహజంగా రాజకీయ పార్టీలో కనిపించే వాతావరణం. అయితే కడపలో ఇప్పుడు టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు వారి అనుచరులే కనిపిస్తున్నారు తప్ప పాత నేతలెవరూ కనిపించడం లేదు. మరి ఇది టీడీపీ స్పెషలా లేక గెలిచిన ఎమ్మెల్యేలు పాత నేతలను దూరం పెట్టారా?
వైసీపీ అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో పార్టీలోని బడా నాయకులు బయటికి రావటానికి భయపడ్డారు. ఆ సమయంలో కొంతమంది పాతతరం టీడీపీ నేతలు కడప గడపలో కనిపిస్తూ వచ్చారు. పార్టీ కార్యక్రమాల్లో పాత కొత్త తరం నేతలు అధికార వైసీపీ మీద శక్తిమేర పోరాడుతూ వచ్చారు. ఎన్నికలు సమీపించే సమయానికి చావోరేవో అన్న చందంగా పనిచేశారు. ఫలితంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీకి భారీ విజయాన్ని అందించింది. వైసీపీకి కంచుకోటగా ఉన్న ఉమ్మడి కడప జిల్లాలో ఏడు స్థానాల్లో టీడీపీ ఊహించని విజయాన్ని అందుకుంది. ఫలితాల తర్వాత ఎమ్మెల్యేలుగా గెలుపొందిన నేతలు, వారి కుటుంబ సభ్యులు, వారికి అన్ని విధాలుగా కావలసిన వారు మాత్రమే విజయోత్సాహంతో కనిపించారు. ఇదే క్రమంలో సంబరాలు కూడా చేసుకున్నారు. సన్మాన సత్కార కార్యక్రమాల హడావుడి గురించి చెప్పనవసరమే లేదు, అంతా బానే ఉంది. ఇక అంతకుముందు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అన్నింటికీ ఎదురు నిలిచి ఎన్నికల్లో సైతం శక్తినంతా ధారపోసి పనిచేసిన నాయకులు ఎన్నికల తర్వాత మాత్రం కనిపించడం లేదు. ఎందుకంటే వారికి ఆ ప్రాధాన్యతే గెలిచిన ఎమ్మెల్యేలు ఇవ్వటం లేదన్న విమర్శలు జోరుగా వినిపిస్తున్నాయి. జిల్లాలోని ప్రొద్దుటూరులో మొన్నటిదాకా టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన లింగారెడ్డి ఇప్పుడు కనిపించటం లేదు. ఇక టీడీపీ పేరెత్తాలంటే భయపడే రోజుల్లో ప్రొద్దుటూరు ఇన్ఛార్జిగా ఉన్న గండ్లూరి ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా కనిపించటం లేదు. వారే కాదు, వారికి అనుకూలంగా ఉన్న నేతలు కూడా కనిపించకపోవటం విశేషంగా చెప్తున్నారు క్యాడర్. అటు పులివెందుల నియోజకవర్గంలో గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన అన్నారెడ్డి బాలస్వామిరెడ్డి, పేర్ల సారథిరెడ్డి కనిపించటం లేదు. కడప టీడీపీలో ఒకప్పుడు క్రియాశీలకంగా వ్యవహరించిన లక్ష్మీరెడ్డి లాంటి నేతలు కూడా స్తబ్దుగా ఉన్నారు. రాజంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన చెంగల్రాయుడు సైలెంట్ అయిపోగా మాజీ ఎమ్మెల్యే మదన్ మోహన్ రెడ్డి చాలా కాలంగా కనిపించటం లేదు. కోడూరులో విశ్వనాథ నాయుడు, గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన పంతగాని నరసింహప్రసాద్ స్తబ్దుగా ఉన్నారు. రాయచోటిలో చాలా కాలంగా టీడీపీ నేతలుగా కొనసాగుతున్న సగవాసి పాలకొండరాయుడు కుటుంబం కూడా సైలెంట్గా ఉంది. మొన్నటి ఎన్నికల్లో రాజంపేట టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన బాలసుబ్రహ్మణ్యం నియోజకవర్గంలో జరిగే కార్యక్రమాల్లో అప్పుడప్పుడు పాల్గొంటున్నారు. కానీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు, రాజంపేట టికెట్ కోసం ప్రయత్నం చేసి విఫలమైన చమతి జగన్మోహన్ రాజు పార్టీ కార్యక్రమాల్లో క్రియాశీలకంగా పాల్గొంటున్నారు. దీంతో మిగతా నాయకులు దూరంగా ఉన్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక బద్వేల్ నియోజకవర్గానికి వస్తే ఇక్కడ కూడా గతంలో టీడీపీలో క్రియాశీలంగా ఉన్న డాక్టర్ రాజశేఖర్ తెరమీదికి రావటం లేదు. అలాగే బద్వేల్ నియోజకవర్గానికి అన్నీ తానై వ్యవహరిస్తున్న రితీష్ రెడ్డి కూడా అంతంత మాత్రంగానే అందుబాటులో ఉంటున్నారనే విమర్శలున్నాయి. ఇలా ప్రతి నియోజకవర్గంలో కూడా చిన్న పెద్ద స్థాయి సీనియర్ నాయకులు తెర మీద పెద్దగా కనిపించటం లేదనే విమర్శలున్నాయి.
మరోవైపు ఇప్పుడు హడావుడి చేయడం కంటే రాబోయే రోజుల్లో ఏదైనా నామినేటెడ్ పదవి తీసుకుని క్రియాశీలంగా పనిచేస్తామని కొంతమంది నేతలు చెప్తుండటం విశేషం. మరికొందరైతే ఎన్నికైన ఎమ్మెల్యేలు తమను దూరం పెట్టారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యేలు పార్టీలోని క్రియాశీల నాయకుల కంటే వారితో వ్యక్తిగత, ఆర్థిక లావాదేవీలు ఉన్నవారికే ప్రయారిటీ ఇస్తున్నారనే టాక్ నడుస్తోంది. మరోవైపు కొందరు ఎమ్మెల్యేలు మాత్రం ఎన్నికల తర్వాత అందరూ వచ్చి గొంతెమ్మ కోరికలు కోరుతున్నారు కాబట్టి వారిని దూరంగా పెట్టామని చెప్పుకొస్తున్నట్లు సమాచారం. ఏదేమైనా ఎన్నికల ముందు క్రియాశీలంగా పనిచేసే నాయకుడిగా కనిపించిన సీనియర్ టీడీపీ నేతలు ఎన్నికల తర్వాత సైలెంట్ అయి కనిపించకపోవడం మాత్రం అనేక అనుమానాలకు తావిస్తోంది. మరి అలాంటి పాత నేతలకు టీడీపీ అధిష్టానం ఏ స్థానం కల్పిస్తుందో, ఏ ప్రాధాన్యతనిస్తుందో చూడాలంటున్నారు తమ్ముళ్లు.